హాయ్ అండి, good morning, welcome to our channel all in one Anil. మన భయంకరమైన పుట్టినరోజు అయిపోయిన తర్వాత అయితే తెల్లారండి. ఏది రావుతురా సిరి? రాత్రి భయంకరంగా వర్షం పడిందండి, ఫుల్ అంటే ఫుల్గా పడింది. సిరి ఏం దీని సంగతే?
నానా
ఈ బట్టలు ఎవరు ఉతికారు? ఎందుకన పాపం, ఎందుకని పాపం ఉతికింది సిరి?
అమ్మ అదొక మమ్మీ.
ఈరోజు అయితే బట్టల కార్యక్రమం సిరిదండి. ఈరోజు సెకండ్ సాటర్డే కదా సిరి. ఉతికింది కానీ బకెట్ పైకి ఎత్తుకెళ్ళి అక్కడ ఆరేయడానికే పని అవట్లా. ఎత్తుకెళ్ళి ఎత్తుకెళ్ళి అని చెప్పాను. పట్టుకో పట్టుకో, టేక్ this. నువ్వు కాదు, నువ్వు పట్టుకో పట్టుకో
నాన్న పట్టుకున్న బరువు అందరంగా వస్తుంది.
పట్టుకో. నేను పట్టుకున్న బరువు నీకెందుకు వచ్చింది? ఎత్తుకెళ్ళి వెళ్ళు వెళ్ళు. మొయ్యాల పిల్లలు బకెట్ మొయ్యలేక అల్లాడుతున్నా, ఒళ్ళు పగిలిద్ది.
ఏమో
తీసుకెళ్ళు ఆరై. నేర్పించాలి పిల్లలకి. నాన్న తెస్తాడు అని తనకు తెలిస్తే నాన్న వచ్చే తెస్తాడని చెప్పి ఆడే వాడేసిద్ది. నాన్న తేడని తెలిస్తే చూసి ఎక్కడ తీసుకెళ్ళిందో అది. అదండి సంగతి అంటున్నారు చూడండి లోపల. ఇకపోతే మనోడు పూర్తిగా రెస్ట్ తీసుకోండి. నిన్న తెనాలి వెళ్ళొచ్చి నైట్ అక్కడ పెట్టిన బండి శుక్రవారం అంతా తీయలేదు. ఈరోజు శనివారం. చూసారా ఎంత పొద్దున్నే లేచి చక్కగా పనులు చేసుకుంటున్నారు అనుకుంటారేమో. ఇది పొద్దున్నే కాదండి, టైం అయితే 10 అయింది. 10రా 10 అయింది, 2 8 నిమిషాలు తక్కువ. ఏమని సీతారా, 10 అయింది కదా. అదండి విషయం. ఏం లేదు, మబ్బు ఫుల్గా పట్టేసింది.
ఇదిగో 10 గంటలు కొడుతుంది
మనం రాత్రి లైవ్ చేసేటప్పుడే బాగా మబ్బులు ఉరుములు మెరుపులు అయిందనమాట.
నాన్న. ఇప్పుడే 10,
అదిగో 10 అవుతుంది. ఇక ఏం లేదండి.
9 కాదు 10.
నిన్నైతే బండికి వెళ్ళాలా, మొన్న కూడా వెళ్ళా కానీ ఏంటో ఒక రకంగా అనిపించేసి జస్ట్ సీరియల్ పెట్టుకుని వచ్చా. ఆ రోజు 205 అనమాట. ప్రాఫిట్ లేదు బాగా. ఇది మూడో రోజు. ఈరోజు కూడా వెళ్ళకపోతే చాలా అంటే చాలా లాస్లో పడిద్ది పరిస్థితి. అందుకని చెప్పేసి జస్ట్ బండిని క్లీన్ చేసి క్లాత్తో బయలుదేరి వెళ్ళిపోతాను అనమాట. అదండి సంగతి. మాయ్ బయటికి రా, ఝాన్సీ బయటికి రా, బయటికి రా, అందుకే బయటికి రా రా. ఈ ఝాన్సీ ఎక్సైజ్లు అని చెప్పేసి అండి, అదేంటో ఒక రకమైన మగపిల్లల బట్టలు వేసుకుని ఎక్సర్సైజ్లు చేస్తుంది. టైం లేకుండా చేస్తుందండి. మధ్యాహ్నం చేస్తుంది, పొద్దున్నే చేస్తుంది.
అదిగో నాన్న, అదిగో నాన్న, నాన్న అదిగో.
అదిగోండి, పొద్దున్నే చేస్తుంది, మధ్యాహ్నం చేస్తుంది, సాయంత్రం చేస్తుంది. ఈమెకి ఏదో పెద్ద కాన్సెప్ట్ ఉందంట. ఏంది న్యూ ఇయర్కా?
ఇటు
క్రిస్
ఇట్లా ఎత్తుకొని అనాలి.
పెద్ద ప్లానింగే ఇది నా కోసం అండి. నేను ఆమెను ఎత్తుకోవాలని తగ్గుతుందంట, అంతేగాని ఆమె ఆరోగ్యం కోసం కాదు.
ఆ రెండు అదే అదే ఇది ఇదే.
రెండు అదండి పరిస్థితి. ఇకైతే ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఏం కూరండా మా మునగాకు ఆడ కోసుకొచ్చావు?
మునగాకు పప్పు మందే.
మందే
ఊరు ఊర చెట్టు పెద్ద అయిందా?
చెట్టు కాదు, కొమ్మ ఎత్తుకొచ్చి పెట్టారు.
అదిగండి ఆ మూలన ఉంది కొమ్మ, దానికైతే ఆకులు వచ్చినాయి అనమాట. మునగాకు పప్పుతో ప్రశాంతంగా అన్నం తినేసి బండి క్లీన్ చేద్దాం, తర్వాత ఫ్రెష్ అవుదాం, అన్నం తినేసి బయలుదేరదాం. ఓకేనా? డన్.
డన్.
నేను ఊగుతున్నా. పదండి పదండి పదండి.
వాళ్ళిద్దరు అయితే ఎక్కారండి. ఎన్సీఎం వీడియో తీస్తాకి నుంచుంది, మళ్ళీ ఫీల్ అవుతారు కదా అని చెప్పానని నన్ను పంపించాడు Anil అయితే ముగ్గురు ఉంటారని చెప్పానని.
దిగండి రా యుద్ధానికి, తుడవండి రా గుడ్డలు తీసుకుని బండి. పడుకో పడుకో పడుకో. అది తీసుకురా ఒకటి. సితార వేయద్దు, వేయద్దు. ఇవండి మనకి మన మోటార్లో అయితే కొంచెం లైట్ సవ్వగానే కొంచెం ఉప్పగా తగులుతాయి. ఈ వాటర్ కానీ తగిలినాయి అనుకోండి తుప్పు ఊరనే వచ్చేసిద్ది. అందుకని చెప్పి మనం తాగడానికి తెచ్చిన నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ నీళ్ళు కాస్త ఓన్లీ తడిగుడ్డ వరకే అనమాట. అది ముంచుద్దమ్మా,
ఇదే కన్నా నాన్న ఇది
ముంచు. అది పొడిగుడ్డ వేయడానికి పిండాలి, పిండాలి, నీళ్ళు అందులో పిండాలి.
మరి నాకేమే నేను
అన్సిగాడేమో ఇసుక తుడిచేస్తున్నాడు చూడండి.
నాన్న
బావు నేను తడిగుడ్డ తుడుస్తా, తర్వాత నువ్వు పొడిగుడ్డతో తుడుచుకుంటారా.
Okay okay.
అన్సి ఇది మ్యాట్ తీసావమ్మా?
ఇది నేను తాగు అన్న తుడుతున్నా.
తుడు.
ఎడా ముందేగా
ముందే ఏది కనపడితే అది తుడు తుడు. చూస్తావా నా ఇంకా? అది కనపడిందా ముందు ఉందని?
ముందుంటేనే ఏమంటాయి దొడుగున్నాగా ముందు నేర్చుకోవాలన్నీ.
ఇసుకలో పెట్టద్దు, ఇసుకలో పెట్టద్దు, అది నెత్తి మీద పెట్టుకుంటావా?
నాన్నమ్మ పడుతున్నా.
అప్పుడే అయిపోయిందా? నేను తుడతా నాకు.
ఇదిగోండి, అరగంట కష్టం తర్వాత బండి అయితే మళ్ళీ క్లీన్ అండ్ గ్రీన్ అయింది. కష్టపడి తుడిసినట్టు తుడిసి మళ్ళీ తొక్కుతున్నారు చూడండి వీళ్ళకి.
ఇదిగో నాకు మట్టుకోలేదు కాళ్ళకే. ఆటోలో దులిపింది.
అదండి సంగతి. భోజనం చేసి బయలుదేరదాం. ఏమి మ్యాట్లు వేయండి, మ్యాట్లు వేసేయండి. ఎట్టుంది
బాగుంది
ఎట్టుంది?
బాగుంది బాగుంది.
ఆటో నేనే కడిగి, అన్నీ నేనే కడిగి చూడండి.
బాత్రూమ్
బాత్రూమ్ లేదు, గీత్రం లేదు.
బొమ్మల
ఏం రాత్నమ్మా?
బొమ్మలేస్తుంది.
వేసుకో వేసుకో, బొమ్మలు వేయడం నేర్చుకో. కాకపోతే పెన్సిల్ తెయ్యాలి, సరేనా? పెన్ను కాదు, పెన్సిల్ వాడు.
ఇప్పుడే అందిన తాజా వార్త, Anil గుంటూరు వెళ్దాం వస్తావా అని కాల్ చేశారు కార్కి. టైం ఎంత? 11 అవుతుందా? దగ్గర దగ్గర 11 అవుతుందండి.
అవుతుంది.
ఇప్పుడు వెళ్ళి మనం ఏం తోలాలా ఏందని చెప్పి ఆలోచిస్తున్న దిగ్బంధంలో, దిగ్భ్రాంతిలో కారు రావడం అనేది మంచి మూవ్ అని చెప్పుకోవాలి. కడుపు నీళ్ళు కదలకుండా 700 వస్తాయి అనమాట. అందులో 100 రూపాయలు పెట్రోల్ కొట్టించిన 600 ఉంటాయి. పెందలకాడ కానీ వస్తే మళ్ళీ బండికి వెళ్తా. ఇల్లు ఇచ్చేటట్టు ఏం కనపడలే వాన.
మబ్బు పట్టుంది బాగా.
అదే వాళ్ళు నిన్నే చెప్పినట్టయితే ఈ పాటికి పొద్దున్నే వెళ్ళిపోయి 12 గంటల దాకా తోలుకొని వచ్చేవాడిని. ఏ విధంగా అయితే కిందకి దింపామో అదే విధంగా పైకి ఎక్కిద్దామండి. కాకపోతే వీళ్ళు గోల గోల చేస్తూ ఉన్నారు, బయటికి తీసాం కదా అని చెప్పేసి ఒక రౌండ్ తిప్పుకొని రావాలంటండి ఊర్లో. తిప్పుకొని వస్తా ఒక రౌండ్. వెనక్కి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్తేనే రా అన్నం పెట్టు.
వాతన్నా.
ఇదిగోండి ఫ్యామిలీతో పొద్దున్నే ఫఫ్ అన్నం తింటున్నా. ఫఫ్ అన్నమేగా,
అది పప్పు అన్నం.
ఫఫేగా, ఫ్యామిలీయేగా, పొద్దున్నేగా.
పప్పే ఫ్యామిలీ. అవునా?
డిన్నర్ బ్రేక్ఫాస్ట్ గీక్ఫాస్ట్ ఏం లేదండి, మనకంతా ఒకటే ఫాస్ట్. 11:45 అవుతుందా? ఎవరైనా ఏమైనా తిన్నారా? అది డైరెక్ట్గా మొహం కడుక్కుని అన్నం తినేసేస్తున్నాం అనమాట. ఉదయం నుంచి పనులు చూసుకుని. ఇక ఇది తింటే మనకు ఒక గంటలో ఫోన్ వచ్చింది, గోయింగ్ టు కార్. ఈ ఝాన్సీ ఏమో ఏందో మాకు ఫఫ్ అన్నం పెట్టి ఏమో పెరుగు అన్నం తింటుంది.
మంచిదన్నం, సద్దన్నం.
అదే పెరుగుతేనేగా మజ్జిగ వచ్చింది. మరి అది తినండి తినండి. 2 గంటలకు అనుకున్నది 5 అయిందండి. ఫోన్ చేసి అయితే 5 గంటలకు రమ్మన్నారు కారు వాళ్ళు. టైం అయితే 4:45 అవుతుంది.
నానా బండి వేసుకెళ్తున్నావా?
అసలు ఎంత ఇదిగా అడిగిందో.
ఎందుకు ఆటో వేసుకెళ్తే ఎక్కుదామనే
ఆటో వేసుకెళ్తే చర్చి కాడ తిప్పుకొని వస్తామని.
బుడ్డదేమా రెస్ట్ తీసుకోరా రే, నిన్న నుంచి నువ్వు రెస్ట్లోనే ఉండవు, నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్తాం. Bye Jhansi,
bye,
bye.
Bye. మా ఓడికి తాగిపిచ్చి ఎన్ని రోజులు అవుతుందో కూడా గుర్తులేదు, దాహంగా ఉందంట. ఈరోజు తాగిపోయారు వీడికి. బాయ్
జాగ్రత్త, బై.
బాయ్. ఎదురుగా ఒక ఆటో వెళ్తుందండి. ఆ ఆటోని ఫాలో అవుతా, ఎందుకంటే ముందు గుంటలు ఉన్నాయి. ఆ గుంటల్లో మన ఆటో కూడా ఎట్లా వెళ్తుంది, గుంటలో వెళ్ళినప్పుడు ఏం జరిగిద్ది అనేది తెలుసు. కానీ ఇంకా దగ్గర నుంచి కళ్ళారా చూస్తా అనమాట వెళ్ళి. అంటే నీళ్ళు ఉన్నప్పుడు చిందితే ఎక్కడ పడతాయి ఇంజిన్లో అని చెప్పి ఇట్లాంటి రకరకాల క్వశ్చన్లు అనేవి మన బుర్రలో తొలస్తా ఉంటాయి అనమాట. ఇప్పుడు వెళ్ళి ఆటో వెనకమాల జాగ్రత్తగా పరిశీలన చేయాలి. ఏంది బ్రో అంత పని చేసావు, నీ వెనకమాల వచ్చి గుంటలు చూద్దాం అనుకుంటే నువ్వే ఆ రోడ్లో వెళ్ళిపోతున్నావు. షట్.
సక్సెస్ అవ్వలేదండి. ఈ గొడ్ల ఇటు రోడ్, ఈ రోడ్లో మరి నేలే రోడ్లో. గుంటూరు అనుకున్నది చీరాల అయిందండి. చీరాల అయితే వచ్చాను. చీరాల్లోనే అతి భయంకరమైన ట్రాఫిక్ కలిగిన ప్రదేశం ఈ రూటు. మొత్తం వస్త్రాలయం అంత తేడా ఉంటుంది. లాస్ట్ టైం ఝాన్సీ నేను పిల్లల బట్టల కోసం వచ్చాను కదండి చీరాల. ఆ సందే ఈ సందు మొత్తం బట్టల షాపులే ఉంటాయి మ్యాక్సిమం. ఇది జాండ్రపేటలో విశాల్ మార్ట్ ఉండిద్ది కదండి, మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది. ఆ పైనే మనకి కన్వెన్షన్ హాల్ ఉందన్నమాట. అక్కడ మ్యారేజ్ జరుగుతుంది. ఆ మ్యూజిక్ వినపడుతుంటే పైకి వెళ్ళా. అక్కడ మాత్రం అన్నాళ్ళు బ్యూటిఫుల్గా ప్లే చేస్తున్నారు, మామూలుగా కాదు. చాలాసేపు అక్కడే కూర్చుని మ్యూజిక్ అయితే విన్నా అనమాట. తెలియని పెళ్ళి కానీ వెళ్ళా. తర్వాత ఏం జరిగిందంటే చూద్దాం. ఇక్కడ చూడండి, నడిచేదానికి ఒక ఫుట్ బోర్డ్ అయితే వేసారు, బాగుంది. టైం అయితే 8:20 అయిందండి. చీరాల్లో ఫుడ్ కోర్ట్ అనమాట ఇది. చాలా అంటే చాలా ఫేమస్ మనకి. అది చూసారా petrol bunk, Bharat petrol bunk పక్కనే ఉంటుంది ఫుడ్ కోర్టు. అంబేద్కర్ గారి స్టాచ్యూ ఉంది కదా, అంబేద్కర్ సర్కిల్ అంటారండి యాక్చువల్లీ దీన్ని. ఇక్కడైతే మనకి బటర్ నాన్ ఉంటుంది, చాలా అంటే చాలా ఫేమస్ అనమాట. ఝాన్సీని లాస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు తిన్నా ఇక్కడ. అప్పటి నుంచి అడగతా ఉంటుంది, అది భలే ఉంది కదా, అది భలే ఉంది కదా అని చెప్పేసి. విషయానికి వస్తే పైన చూశారు కదండి, పెళ్ళికి వెళ్ళాను కదా, ఐటమ్స్ అయితే చాలా పెట్టారు. కూర్చుని ఆ మ్యూజిక్ ఇని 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 కాస్త టిఫిన్ లాగా అవి పెడితే స్నాక్స్ అవి తినేసి వచ్చాను అనమాట. మేడం వాళ్ళు అయితే నన్ను రమ్మన్నారు, లేదండి నేను తినలేను అని చెప్పేసా. అదండి సంగతి. ఇంటికి వెళ్ళే వరకు ఈజీగా 10 అవుద్ది. ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేద్దామండి. రేపు సండే పొద్దునే లేచి అయితే వెళ్ళిపోవాలి కార్కి, కార్ అయినా వస్తుంది ఆటోకి. అదండి, నెక్స్ట్ ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. బాయ్ అండి.